Welcome to MGTV.
Eluru జిల్లా ఏలూరు నగరంలోని కలెక్టరేట్ వద్ద డిఆర్డీఏ సెర్ఫ్ ఉద్యోగుల నిరవధిక నిరసన దీక్ష చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెల్ఫ్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కోసం ధర్నా నిర్వహిస్తున్నట్లు ఉద్యోగ సంఘాలు తెలిపాయి. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు పార్థసారథి మాట్లాడుతూ డిఆర్డీఏ పరిధిలోని క్యాడర్లందరికీ పే స్కేల్ సక్రమంగా నిర్ణయించాలని, అదేవిధంగా ఉద్యోగుల సేవలను క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రస్తుత సీలింగ్ విధానానికి బదులుగా 100% బేసిక్ పేపై ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. యూనియన్ నాయకురాలు ప్రభావతి మాట్లాడుతూ ప్రకారం రిజర్వేషన్ నియామకాన్ని సక్రమంగా వర్తింపజేయాలన్నారు. అందరికీ ప్రమోషన్స్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పదవి విరమణ వయసును 60 నుండి 62 సంవత్సరాలు పెంచాలన్నారు. ఈ ధర్నాలో జిల్లా chairman CH Subbarao, convener D Hemanth Kumar Babuji, అధిక సంఖ్యలో మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
నా పేరు ప్రభావతి అండి. నేను ఏలూరు జిల్లాలో ఏలూరు మండలంలో అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్‌గా పనిచేస్తున్నాను. మేమందరం కూడా మాకు 5 రకాల సిబ్బంది ఉన్నారు. మేమందరం కూడా 2002లో డీఎస్సీ ద్వారా అంటే ఎగ్జాము, ఇంటర్వ్యూస్ తర్వాత గ్రూప్ డిస్కషన్ ద్వారా మేము అందరం డీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా పనిచేస్తున్నాము. కానీ మాకు ఒక హెచ్ఆర్ పాలసీ ఉంది. గవర్నమెంట్ పరంగా అందవలసినవి అన్నీ కూడా మాకు అందడం లేదు. అందుకే మేము ఒక 15 రోజుల ముందు స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇచ్చి మా యొక్క న్యాయమైన డిమాండ్లన్నీ కూడా గవర్నమెంట్ చేస్తది అనే ఉద్దేశంతో మేము ఈ స్ట్రైక్‌లోకి దిగటం జరిగింది. అందరూ కూడా దయచేసి మాకు సహకరించాలని కోరుచున్నాం.
సుమారుగా ఈ జిల్లాలో ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటారు?
మాకు 160, 168 వరకు ఉన్నారు సార్.
మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
మేము 22 సంవత్సరాల నుంచి అంటే పీజీలు అవ్వడంగానే ఈ డిపార్ట్మెంట్‌లోకి వచ్చాము. స్టార్టింగే మాతో స్టార్ట్ అయింది. అందరం అప్పుడు మ్యారేజ్‌లు కూడా అవ్వలేదు. అందరం అప్పటి నుంచి కూడా ఇదే డిపార్ట్మెంట్‌లో మేము కంటిన్యూ అవుతున్నాము. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్‌తో పాటు మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయాలి. తర్వాత మాకు వయోపరిమితి 60 నుంచి 62 ఇయర్స్ వరకు పెంచాలి. తర్వాత మాకు ఎంఎస్సీసీలు ఉన్నారు. వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ లేదు. వాళ్ళకి కూడా హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలి. తర్వాత ఏజ్ బార్ అయిపోయి చాలామంది కూడా చనిపోతున్నారు. అలాంటి ఫ్యామిలీస్ అందరికీ కూడా ఈ కారుణ్య నియామకాలు కూడా జరగాలని కోరుకుంటున్నాము. తర్వాత మాకు దగ్గర దగ్గర 13 సంవత్సరాల నుంచి కూడా ప్రమోషన్స్ లేవు. అదే క్యాడర్‌లో పనిచేస్తున్నాము. ప్రమోషన్స్ కూడా ఇవ్వాలని ఒక 8 డిమాండ్లు అయితే మేము గవర్నమెంట్‌కి పెట్టడం జరిగింది.
ఓకే.
Thank you.
ఉదయం మేము వైఎస్ఆర్ క్రాంతి పదం ఉద్యోగులం. మేమంతా పశ్చిమ ఏలూరు జిల్లా నుంచి మేమందరం స్ట్రైక్లో పాల్గొంటున్నాం. ఇది స్టేట్ వైడ్గా స్ట్రైక్ చేస్తున్నాము. అయితే మెయిన్గా మా డిమాండ్స్ ఏంటంటే, మేము మా డిపార్ట్మెంట్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా మమ్మల్ని అందరినీ గుర్తించమని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మా సిబ్బందిలో ఎవరైనా చనిపోతే వాళ్ళకి కారుణ్య నియామకాలు కూడా ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈపీఎఫ్లో కూడా మేము సీలింగ్ పద్ధతి ప్రకారం చేస్తున్నారు. అలా కాకుండా
పూర్తి బేసిక్
100% బేసిక్ మీద ఈపీఎఫ్ ఇప్పించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మేము చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రమోషన్స్ అవి పెండింగ్లో ఉండిపోయినాయి. ఆ వాటిని కూడా క్లియర్ చేయవలసిందిగా కోరుచున్నాం. మెయిన్గా మా సిబ్బంది అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయవలసిందిగా మెయిన్ డిమాండ్గా మేము వెళ్తున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరి సిబ్బంది కూడా ఈ స్ట్రైక్లో పాల్గొనటం అనేది జరుగుతుంది. ఇది ఏలూరు జిల్లా నుంచి మా అన్ని క్యాడర్ల నుండి కూడా మేమందరం L1 దగ్గర నుంచి L5 cadre వరకు అందరూ ఇక్కడ కూర్చోవటం అనేది జరిగింది.
శాంక్షన్ పోస్టులకి జీవో ఇవ్వాలి.
మాకు గవర్నమెంట్ శాంక్షన్ పోస్టులు ఇది జీవో ఇప్పించవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.